అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యం మనం చేర్చుకున్నాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు, మరి యొక్క దినాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ దినాన్ని ఇచ్చిన అప్పగించి చిత్తానుగుణంగా నడిపించి వాక్యం ద్వారా మాతో మాట్లాడినది యేసు క్రీస్తు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం చేయించుకుందామండి. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చేయించుకుందాము. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 10వ వచనం. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ఇంత గొప్ప మాట కదండి. దేన్ని అసహించుకోవాలి? దేన్ని అసహించుకుంటే నీ జీవితం బాగుపడుతుంది అంటే చెడును అసహించుకోవాలి, మంచిని నీలో పెంచుకోవాలి. చెడు ఎప్పుడైతే నీలో చేరుతుందో నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. చూడండి, చాలామంది చెడ్డ అలవాట్లకు ఒక్కసారే కదా, ఒక్కసారే కదా, కొంచెమే కదా అని వాటిని అలవాటు చేసుకుంటారు. ఆ చెడ్డ అలవాటు ఏం చేస్తుందంట, ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. చూడండి, కొంతమంది మద్యానికి అలవాటైపోయి బాధపడతారు. కానీ వాళ్ళు తాగి వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదనుకుంటారు. వాళ్ళు తాగడం వలన వారి కుటుంబం బాధపడుతుందని తెలుసుకోలేకపోతున్నారు. వారి దేహము పాడైపోతుంది. స్మోకింగ్, డ్రగ్స్, ఇంకా ఎలాంటి అలవాట్లు అంటే అలాంటి అలవాట్లన్నిటిని చేసుకోవడం ద్వారాగా ఎవరు చెడిపోతారు అంటే నీవు చెడిపోతావు. నీ దేహానికి దీపము కన్ను. నీ కన్ను చెడిపోతే నీ దేహం అంతా చెడిపోయినట్టే. నీ దేహంలోని అవయవాల్ని నీవు పాపంతో నింపుకుంటూ, చెడ్డ వాటితో నింపుకుంటే అవి ఎలాగుంటుందంటే, ఒక కుళ్ళిన ద్రాక్ష రసాన్ని నీవు త్రాగితే తాగగలవా? ఈ రోజు నుంచి ఒక పని చేయండి. త్రాగాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎదురుగా కుళ్ళిన వాటిని చూడండి. కుళ్ళినవి వాటిని జ్యూస్ కింద చేసి వాటిలో కొన్ని మూలకాలు కలిపి, వ్యర్థాలు కలిపి చేసిన మద్యాన్ని నీవు తాగుతున్నావు. చెడుకు బానిస అయిపోతున్నావా? చెడ్డ అలవాట్లకు బానిస అయిపోతున్నావు. ఏ అలవాటైనా సరే ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా చెడును అసహించుకోండి, మంచిని పెంచుకోండి. ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్స్ ఏం చెప్తారండి? మనకి మంచి ఆహారం తీసుకోమంటారు. మంచిదే ఎందుకంటారు? మంచి ఆహారం తీసుకోవడం ద్వారాగా నీ దేహము బాగుపడుతుంది. చెడిపోయిన నీ దేహాన్ని బాగు చేయాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి. అలాగే నీ జీవితం బాగుపడాలి అంటే మంచి ఆహారమైన ఆత్మీయ ఆహారాన్ని నీవు ప్రతిదినము తీసుకోవాలి. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించండి. ప్రతి సమస్యకు, ప్రతి ప్రశ్నకు సమాధానం పరిశుద్ధ గ్రంథంలో ఉంది. నీవు అసహించుకోవాల్సింది చెడుతనాన్ని, పాపాన్ని అసహించుకోవాలి, చెడ్డ వాటిని అసహించుకోవాలి, ఈ లోకంలో ఉన్న వాటిని అసహించుకోవాలి. లోకంలో మనం ఉన్నాము కానీ లోకాన్ని మనలోనికి రానివ్వకూడదు. ఏం చేస్తున్నావు, నీ కంటితో ఏం చూస్తున్నావు, ఏం వింటున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలండి. ఎందుకంటే చెడుని నీవు అసహించుకోవాలి, మంచిని నీలో పెంచుకోవాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని ప్రార్థించండి. ప్రార్థించ.